హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీకు ఎలా ఉండబోతుంది, మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు అండ్ మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మనం చూస్తాము, ఓకేనా? మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? సో ఈరోజు మార్నింగ్ టు నైట్ వరకు ఎలా ఉండబోతుంది మీకు చూస్తాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, మీరు వారికి ఎలా గైడ్ చేయబోతున్నారు ఈరోజు? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? చాలామంది మీరు ఏదో విషయంలో చాలా బాధపడుతున్నారండి. ఆ బాధ నుంచి బయటకు రావాలనుకుంటున్నారు. హీల్ అవ్వాలి, మీరేంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, మీ జీవితం ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, మీ లైఫ్ పర్పస్ ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారనమాట. ఎందుకు ఒకే పర్సన్ గురించి ఆలోచించాలి, తన గురించి ఎందుకు బాధపడాలి, ఇలాంటి పర్సన్ మీద మీరు ఎంత టైం ఇన్వెస్ట్ చేసినా వేస్ట్ కదా. సో కాబట్టి యూనివర్స్ కూడా అదే చెప్తున్నారండి, ఓకే? ఇలాంటి పర్సన్ మీద మీరు ఎందుకు మీ టైం అంత వేస్ట్ చేస్తున్నారు, మీ గురించి మీరు తెలుసుకోండి. ఏ విషయంలో అయితే బాధపడుతున్నారో ఆ బాధ నుంచి బయటకు రండి అని చెప్తున్నారనమాట, ఓకే? చాలామంది మీరు హీల్ అవ్వగలుగుతున్నారండి, హీల్ అవుతున్నారనమాట. మీరేంటో మీరు తెలుసుకుంటున్నారనమాట, ఓకే? సెల్ఫ్ లవ్లో ఉంటున్నారు అండ్ చాలా మెచ్యూరిటీ లెవెల్ చాలా పెరిగిందండి చాలా మందికి మీకు, ఓకే? ఒకవేళ మీరు ఏజ్లో చిన్నగా ఉన్నా సరే మీకు ఒక అరవై ఏళ్ళ పర్సన్కి ఎంత మెచ్యూరిటీ లెవెల్ ఉంటుందో అంత మెచ్యూరిటీ లెవెల్ మీకు వస్తుందన్నమాట. చాలా మందికి ఎక్స్పీరియన్స్ చాలా వచ్చాయన్నమాట. అసలు లైఫ్ అంటే ఏంటిది అంటే ఒక పర్సన్ విషయంలో మీరు చాలా మంది హర్ట్ అవుతున్నారు. సో దాని నుంచి చాలా లెసన్స్ అనేది నేర్చుకుంటున్నారనమాట, ఓకే? కెరియర్ మీద మీరు ఫోకస్ చేయాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు మనీ గురించి ఎక్కువ ఆలోచించాలి, మనీ ఏ విధంగా సంపాదించాలి, మనం మంచి పొజిషన్కి ఏ విధంగా వెళ్ళాలి అండ్ పెద్ద హౌస్ కట్టుకోవాలి అండ్ హౌస్ చుట్టూ గార్డెనింగ్ ఉండాలి అనే విధంగా చాలామంది కలలు కంటారండి ఈరోజు. మేబీ మీరు ఆ విధంగా ఊహించుకుంటారనమాట. మీరు ఒక మహారాణిలాగా, మహారాజులాగా ఉండాలి అండ్ బాగా డబ్బులు సంపాదించుకోవాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయబోతున్నారండి. ఓకే, చాలామందికి మీ లైఫ్లో ఏదో ఎండ్ అవుతుంది అండ్ ఇంకొకటి రీబర్త్ అవబోతుంది అనమాట. ఓకే, పర్సన్ విషయంలో అనేది చెప్పానండి మార్నింగ్ రీడింగ్లో మీకు తప్పకుండా రీబర్త్ ఉంది. మీ లైఫ్లో ఏదో ఎండ్ అయిపోయింది ఆల్రెడీ. చాలామందికి ఎండ్ చేసుకోబోతున్నారు అండ్ మీ లైఫ్లో ఒక న్యూ వేలో మీరు స్టార్ట్ చేయబోతున్నారనమాట. ఒక ఏదో ఒక కొత్తది మీ జీవితంలో రాబోతుందండి. ఓకే, సో మిమ్మల్ని ఏ విషయంలో అయినా సరే మీరు బాధపడుతున్నారు, హర్ట్ అవుతున్నారు అంటే దానికి టాటా చెప్పి ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ లైఫ్కి మీరు welcome చెప్పబోతున్నారు అతి త్వరలోనే అండి. ఓకే, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. చాలామంది మీ పాస్ట్ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్తో మీకు ఏ విధంగా రీయూనియన్ అయింది, ఈ పర్సన్ మీకు ఏ విధంగా తను మీకు పరిచయం అయ్యారు, హ్యాపీగా బయటకు తిరిగిన గార్డెనింగ్ కానీ పార్క్ లాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఈరోజు మీరు గుర్తు తెచ్చుకుంటున్నారనమాట. చాలామంది ఈరోజు మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారండి. మీరు హ్యాపీగా ఉండే విధంగా చాలామంది మీరు చాలా రకాలుగా చాలా రకాల గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారనమాట. ఓకే, కొంతమంది కెరియర్ పరంగా వినొచ్చు, కొంతమంది ఫ్యామిలీ పరంగా వినొచ్చు, కొంతమంది ఫ్రెండ్ పరంగా వినొచ్చు, కొంతమంది కిడ్స్ పరంగా వినొచ్చు, కొంతమంది మీ వైఫ్ అండ్ హస్బెండ్ అండ్ కొంతమంది లవర్స్ పరంగా, కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఆ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేశారు అని తెలియచ్చు. సో ఏదో ఒకటి మీరు హ్యాపీగా ఉండే విధంగా మీరు మంచి గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారండి. ఓకే, కొంతమందికి పర్సన్తో మీకు ఎప్పుడైనా ఆర్గ్యుమెంట్స్ వచ్చింది అంటే తన గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఈరోజు కొంతమందికి మాత్రమే ఒకవేళ ఈరోజు మీ పర్సన్ మీకు కాల్ చేసేది ఉంది, సో ఒకవేళ ఈ పర్సన్ మీకు కాల్ చేస్తే కూడా ఆ పర్సన్తో కూడా మీకు ఆర్గ్యుమెంట్స్ వచ్చేది ఉందన్నమాట. ఓకే, కింగ్ ఆఫ్ కప్స్, తన మీద మీరు చాలా ప్రేమను చూపించున్నారు, చాలా బాగా చూసుకున్నారు తనని, కానీ ఆ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు అనే విషయంగా మీరు బాధపడతా ఉన్నారండి. మీ జీవితంలో ఏదైతే లేదో చాలామంది ఇక్కడ పర్సన్ని నమ్మి పెంటికల్స్ని కోల్పోయి ఉన్నారు, ప్రేమని కోల్పోయి ఉన్నారు. అంటే లవ్ ఫెయిల్యూర్ అయింది చాలామందికి. మీరు నమ్మిన పర్సన్ మీకు మోసం చేశారు. అండ్ కొంతమంది మీరు ఒక పర్సన్ని నమ్మి, వారు ఫ్రెండ్ అయినా కావచ్చు, లవర్ అయినా ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, తనని నమ్మి మీరు డబ్బులు కూడా ఇచ్చి ఉన్నారనమాట. కానీ ఆ డబ్బులు కూడా ఈ పర్సన్ ఏదో మోసం చేసినట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ లైఫ్లో మళ్ళీ ఏదైతే కోల్పోయి ఉన్నారో అదంతా మీకు తిరిగి రావాలి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట.
ఏదైతే కోల్పోయారో అదంతా మీకు తిరిగి రావాలి అనే విధంగా మీరు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు చాలామంది ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేసేది ఉందండి. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు కొంతమంది. Okay, twenty four into seven ఏదో విషయంగా ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. కొంచెం గిల్టీగా ఫీల్ అవ్వడము, బాధపడుతూ ఉండడము, అండ్ ఈ పర్సన్ గురించి ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేస్తూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము అనే విధంగా కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, ఇలా ఈ విధంగా వెయిట్ చేయడం, ఈ పర్సన్ గురించి ఈ విధంగా తన గురించి ఆలోచించడం కరెక్ట్ కాదేమో అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, ఈరోజు గొంతుకు ఏదో అయినట్టు ఉందండి, ఏదో పట్టేసినట్టుగా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ మెసేజ్, చాలామంది మీరు మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ని మీరు కలుసుకోబోతున్నారండి. మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ మీకు కాల్ చేయబోతున్నారనమాట. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉందా, సో మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ మీ దగ్గరికి రాబోతున్నారు. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, మనీ ఫ్లో చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉన్నారండి. ఓకే, ఇక్కడ ఈ కార్డ్ని ఫస్ట్ మూసేసి మాట్లాడుకుందాం. డెవిల్ కార్డ్ వచ్చేసి ఇక్కడ ఏదో మీ రిలేషన్లో ఏదో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కానీ, లేదా మీ పర్సన్ మీ మీద లస్ట్ ఎనర్జీతో తను రావడం కానీ, రిలేషన్ని తను ఫ్యూచర్ అంతా కంటిన్యూ చేయాలి అని అనుకోలేదండి. కేవలం లస్ట్ ఎనర్జీతో మాత్రమే మీ లైఫ్లోకి అయితే వచ్చారనమాట. ఓకే, ఈ పర్సన్ మనసులో మీతో రిలేషన్ కంటిన్యూ చేయడానికి అస్సలు ఇష్టం లేదండి తనకి. ఆ ఎనర్జీ చూపిస్తుంది అనమాట. మీరు చాలామంది మీ మీద ఫ్యాషన్తోనే వచ్చి మీతో ఇంకా అవసరం తీరుగా ఉండి వెళ్ళిపోయిన పర్సన్ గురించి చాలామంది ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు అనే విధంగా మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూస్తాను ఫస్ట్. ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. కార్నకోపియా తనకు తన లైఫ్లో అన్ని విధాలుగా సమృద్ధిగా లభించబోతున్నాయండి. ఓకే, చాలా హ్యాపీగా ఉన్నారు ఈ పర్సన్కి, తన లైఫ్ ఫ్రూట్ఫుల్గా చాలా హ్యాపీగా ఉందండి. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఈ పర్సన్కి మీరు చాలా అటాచ్మెంట్ అయి ఉన్నారు. మనకి ఇందాకే కార్డు వచ్చింది, తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారనమాట.
మేబీ కొంతమంది థర్డ్ పర్సన్తో ఉండొచ్చు మీ పర్సన్, అండ్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు మ్యారేజ్ అయిన వారికి. సో తన లైఫ్లో తను హ్యాపీగానే ఉన్నారండి, కానీ మీరు మాత్రమే ఈ పర్సన్కి చాలా అటాచ్మెంట్ అయ్యి తన గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్కి మీరు చాలా అటాచ్ అయిపోయినట్టుగా తనతో చాలా అటాచ్మెంట్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు ఈరోజు మీరు. ఈ పర్సన్ మాత్రం ఈరోజు తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, అండ్ మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు? మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు? మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు? ఎస్, మీ లైఫ్లో సక్సెస్ ఉంది, గ్రోత్ ఉంది, రీయూనియన్ ఉంది. కెరియర్ పరంగా చూసిన వారికి మీ లైఫ్లో మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి అని చెప్తున్నారనమాట. Okay, and one more card, improving health. కొంతమంది ఇక్కడ హెల్త్ విషయంలో బాధపడుతూ ఉండొచ్చు. అండ్ టేక్ యాక్షన్, మీరు ఏదైనా విషయంలో వర్క్ చేయాలి అనుకుంటే టేక్ యాక్షన్, మీరు ఆ వర్క్ చేయొచ్చు, ఆ విషయంలో మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ హెల్త్ అనేది ఇంప్రూవ్ అయిపోతుంది. ఎవరైనా హెల్త్ విషయంలో బాధపడుతున్నారంటే హెల్త్ క్యూర్ అయిపోతుంది అని చెప్తున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.